Hi friends, welcome to Radha Manohari vlogs. ఈరోజు మీకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక శక్తివంతమైన నారసింహ స్వామివారి క్షేత్రాన్ని చూపించబోతున్నాను. ఈ క్షేత్రమే నాచారం నారసింహ స్వామివారి క్షేత్రం. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఒక కొండ గుహలో చాలా ఉగ్ర స్వరూపంలో ఈ స్వామివారు స్వయంభూగా వెలవటం జరిగింది. నాచారం అనే ఒక మహర్షి ఈ కొండ గుహలో తపస్సు చేయటం వల్ల నాచారం అనే పేరు రావటం జరిగింది. అత్యంత శక్తివంతమైన నారసింహ స్వామివారి క్షేత్రం ఇది. నాచారం పోతే గాచారం పోతుందని తెలంగాణ ప్రజల నానుడి. అంటే మన జీవితం ఎంత దుర్భర పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ స్వామివారికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకొని వీలైతే ఈ స్వామివారి దేవాలయంలో నిద్ర చేస్తే మన జీవితంలో తప్పనిసరిగా మార్పు వస్తుందంట. అత్యంత శక్తివంతమైన నారసింహ స్వామివారి క్షేత్రం ఇది. తెలంగాణలో ఉన్న రెండవ యాదాద్రిగా ఈ క్షేత్రం ఖ్యాతిగాంచింది. ఇక్కడికొచ్చి స్వామివారిని మనం కోరిన ఏ ధర్మబద్ధమైన కోరికైనా సరే తప్పనిసరిగా నెరవేరి తీరుతుందనటానికి నిదర్శనమే మీరిప్పుడు చూస్తున్న ముడుపులు. సంతానం లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, అనుకున్న పని నెరవేరిన వాళ్ళు ఎవరైనా సరే మీ కోరికలో ధర్మం ఉంటే ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి మీ కోరిక విన్నవించుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరి తీరుతుందంట ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా వందలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది. మరీ ముఖ్యంగా గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో అయితే వేలాదిగా వచ్చి తరలి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. నేను వెళ్ళే టయానికి సాయంత్రం కావడం చేత భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా స్వామివారి కొలంలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి కొన్ని వందల మంది భక్తులు రెడీ అవ్వటం నేను కళ్ళారా చూశాను. అతి శక్తివంతమైన నారసింహ స్వామివారి క్షేత్రం. ఒక కొండ గుహలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే స్వయంభూగా స్వామివారు ఇక్కడ కొలువు తీరి ఉన్నాడంట. నాచారం అనే మహర్షి తపస్సు చేసి ఆయన ద్వారా మనందరికి కూడా ఈ స్వామివారి పరిచయం జరిగింది. స్వామివారు చాలా ఉగ్ర స్వరూపంలో ఈ కొండ గుహలో కొలువు తీరి ఉండటం జరిగింది. అందుకు నిదర్శనంగానే స్వామివారి నేలక బయటికి వచ్చి కనిపించటం జరుగుతుంది. గర్భాలయం కూడా ఒక కొండ గుహలోనే ఉంటుంది. స్వామివారు ఇంత ఉగ్ర స్వరూపంలో ఉండటం చేత స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులు ఆ ఉగ్ర కళకి తట్టుకోలేక మూర్ఛపోవటం జరిగేదంట. అయితే అప్పుడున్న భక్తులందరూ కూడా స్వామివారిని తమ ఉగ్రకళ తగ్గించుకోమని ప్రార్థించగా భక్తుల మన్నలను ఆలకించిన స్వామివారు శాంత స్వరూపంలో కొలువుతీరి ఉండటం జరిగింది. అప్పటి నుంచి అందరూ భక్తులు కూడా నియమ నిష్టలు పాటిస్తూ ఈ స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది.
మీరు చూస్తున్నదంతా కూడా గర్భాలయం ఎదురుగా ఉన్న మండపం. చాలా పెద్ద టెంపుల్. ఈ దేవాలయం మొత్తం కూడా ఒక కొండలోనే నిర్మించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా వందలాది మంది భక్తులు వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడికొచ్చి ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరు తీరుతుంది. అంతేకాకుండా చాలామంది మాకు ఆ గ్రహం అనుకూలం లేదు, ఈ గ్రహం అనుకూలం లేదు, ముఖ్యంగా శనితో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ స్వామివారిని దర్శించుకుంటే తప్పనిసరిగా గ్రహస్థితి మనకు అనుకూలంగా మారుతుందంట. మరొక విషయం ఏంటంటే, ఈ దేవాలయంలో స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి స్వామివారి సేవ చేసుకుంటూ శుక్రవారాలు స్వామివారిని దర్శనం చేసుకునే భక్తులందరికీ కూడా స్వప్నంలో స్వామివారు కనపడి వాళ్ళని కష్టాలు అడిగి తెలుసుకుంటాడంట. అందుకోసమే ఈ గుడి ఆరు బయట ఒక షెడ్ ఉంటుంది. ఆ షెడ్లో ప్రతి శుక్రవారం, శనివారం రాత్రి సమయాల్లో వందలాది మంది భక్తులు ఈ దేవాలయ ప్రాంగణంలో నిద్ర చేయటం జరుగుతుంది. అప్పుడు నిద్ర చేసినప్పుడు స్వామివారు వాళ్ళకి కనపడి వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు చెప్తాడంట. వాళ్ళకి ఉన్న అనారోగ్య సమస్యల్ని అడిగి తెలుసుకొని దానికి తగ్గించే ఏర్పాటు కూడా స్వామివారు చేస్తాడు అని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. అందుకోసమే ఇది రెండవ యాదాద్రిగా ప్రసిద్ధికెక్కింది. అత్యంత శక్తివంతమైన నారసింహస్వామి వారి క్షేత్రం. నేను ఈ క్షేత్రానికి వెళ్ళి నేను నా కళ్ళార చూశాను కాబట్టే చెప్తున్నాను. ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఆ భక్తుల జీవితాల్లో మార్పు అనేది కనిపిస్తుంది. మనం ఈ దేవాలయం యొక్క స్థల పురాణాన్ని పరిశీలించి చూస్తే పూర్వం రోజుల్లో ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఋషులు మునులు సంచరిస్తూ ఉండేవాళ్ళంట. ఆ కాలంలో ఈ కొండ గుహలోంచి పెద్ద పెద్ద శబ్దాలు వాళ్ళకి వినిపించసాగాయి. ఏంటా అని ఋషులు వెళ్ళి ఈ గుహని పరిశీలించి చూస్తే పెద్ద కళ్ళతో, తెరిచిన నాలుకతో ఉగ్ర స్వరూపంలో నారసింహస్వామి వారు ఆ ఋషులకి దర్శనమివ్వటం జరిగింది. అప్పుడు ఆ స్వామివారు తాను ఇక్కడ కొలువే ఉంటానని, కలియుగంలో తన భక్తులను రక్షిస్తానని వాళ్ళకి చెప్పడం జరిగింది. మొట్టమొదట స్వామివారు ఆ ఋషుల మునుల పూజలు అందుకున్న తర్వాత సామాన్య భక్తుల పూజలు అందుకోవటం జరుగుతుంది. ఇక్కడ నారసింహస్వామి వారు స్వయంభూగా వెలిచాడు అనటానికి నిదర్శనం ఈ గుడిలో నిద్ర చేసిన వాళ్ళ స్వప్నంలో స్వామివారు కనపడటం. ఇంకొకటి, ఈ గుడిలో స్వామివారు స్వయంభూగా సంచరిస్తూ ఉంటారని కూడా భక్తులు ప్రగాఢంగా విశ్వసించటం జరుగుతుంది.
పూర్వం రోజుల్లో ఈ గుడికి సున్నం వేస్తూ ఒక మహిళ కాలు జారి కింద పడటం జరిగిందంట. స్వామివారి ఎదురుగా ఆ మహిళ పడటం, ఆ మహిళకి చిన్న దెబ్బ కూడా తగలపోవటం, అదంతా కూడా స్వామివారి దయ అనే భక్తులు ప్రగాఢంగా విశ్వసించటం జరుగుతుంది. ఈ కొండ గుహలో ఉంటుంది ఈ దేవాలయం. మనం ఇప్పటి వరకు చూసిన అన్ని దేవాలయాలకి భిన్నంగా కనిపిస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడున్న హాల్లో మీరు ఇప్పుడు చూడండి, పిల్లలకి అక్షరాభ్యాసం అవ్వచ్చు, పుట్టి వెంట్రుకలు అవ్వచ్చు, ఏదైనా శుభకార్యాలు చేసుకోవటానికి కూడా ఇంతటి విశాలమైన హాలు ఉంది. ఈ హాలులో సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ప్రత్యేకంగా ఈ దేవాలయంలో నిర్వహించుకోవటం జరుగుతుంది భక్తులు. గర్భాలయానికి ఎదురుగానే మనకి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ షెడ్ కనిపిస్తుంది కదా, ఈ షెడ్లో ప్రతిరోజు మరీ ముఖ్యంగా శుక్రవారం, శనివారం రోజున రాత్రి సమయాల్లో వందలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ నిద్ర చేయటం జరుగుతుంది. దానివల్ల స్వామివారు వాళ్ళకున్న మానసిక అనారోగ్య సమస్యలన్నింటిని కూడా తొలగిస్తాడని, చాతపడి కానీ భూత ప్రేత పిశాచాల బాధలతో వాళ్ళు పడేవాళ్ళు కూడా స్వామివారి సన్నిధిలో నిద్ర చేయటం వల్ల వాటి నుంచి బయటపడటం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ స్వామివారి దేవాలయంలో మనకి ఒక అద్భుతమైన కొలను కనిపిస్తుంది. ఈ కొలంలో స్నానం చేస్తే అంతా మంచే జరుగుతుందనేది కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ కొలంలో స్నానం చేస్తే వాటి నుంచి బయటపడటం జరుగుతుందంట. ఈ క్షేత్రంలో మనకి స్వయంభూగా వెలిసిన ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుంది. ఈ క్షేత్రానికి ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడు.